నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో బీరకాయలు ఉన్నాయండి. కోసుకుంటూ వాటి గురించి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందామండి. అలానే చాలామందికి పండుటేగా ఇబ్బంది ఉంటుంది కదా, మన తోటలో లేదు కానండి, ఇవాళ నాకు కూడా ఒకటి కనిపించింది. అందుకే వాటికి ఉపాయంగా నేను ఒక ఉపాయం అయితే ఆలోచించాను. ఇది వెయ్యటం వలనండి నాకు ఎప్పుడూ కూడా పండుటేగ ఇబ్బంది అయితే లేదండి. అదేనండి, మనం బీరకాయ బీరకాయలా ఉంటుంది, ఒక చిన్న బెజ్జం పెట్టి అందులోకి వెళ్ళిపోతుంది, ఆ కాయేమో కుళ్ళిపోతుంది. ఈ పొగాకు కాడలు మనం కుండీల్లో వేస్తాం వలనండి నాకు ఆ ఈగ ఇబ్బంది అయితే లేదండి. నేను ఎప్పుడు బుట్టలు అవి పెట్టలేదు. అలానే మా కృష్ణయ్య కూడా వర్షం వస్తుంది కదండి, ముసుగైతే వేసేసుకున్నారు. ఇలా మనం గులాబీ మొక్కలకు కానీ వేటికైనా వర్షాకాలంలో నేరుగా వేసేసుకోవచ్చండి. కానీ కొంచెం మాత్రమే వేయాలి. చూసారు కదా, అలా కొంచెం కొంచెం నేరుగా వేస్తే మనకి వర్షాకాలం అంతా కూడా మొక్కలకి అలా బలాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే మన పాదులు నాకు మూడు బీరకాయలు అయితే ఒక పాదుని వచ్చాయండి. కానీ అది మాత్రం ఒక పండుటేగ కుట్టి కుళ్ళిపోయింది. అందుకే అర్జెంటుగా ఈ కాడలు వెయ్యాలని నిర్ణయించుకున్నా. ఎలాగ వేస్తున్నాను కదా అని మీకు చూపిస్తున్నానండి, అంతే. ఇవి చాలామందికి వీలుగా కూడా దొరుకుతాయి, ట్రై చేయండి. ఊరికనే కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు పల్లెటూరులో అయితే. మన తోటలో బుజ్జి బుజ్జి బీరకాయలు చూసారా, ఇదొక విత్తనం అండి. గుత్తు బీర అయితే నాకు దొరకలేదండి, దొరికితే బాగున్ను. ఇవి మాత్రం బీరకాయ సైజ్ అంతే, చిన్న కాయలు కాస్తాయి. ఇవి వేసవి కాలంలో పెట్టినవండి. ఇది చూసారా ఎంత బాగున్నాయో ఇవి. వీటిని బొరబాటీలు అంటారండి. మేమైతే వాటిని బొబ్బరి చిక్కుళ్ళు అంటామండి. దాంట్లో రెడ్ వచ్చాయి, నాకు ఒక మీట్లో ఇచ్చారు, చాలా బాగుంటున్నాయండి ఇవి. చూసారా ఎంత బ్లాక్గా అందంగా ఉన్నాయో, ఫుల్ రెడ్ అయితే వచ్చాయి. మన దగ్గర గ్రీన్ ఉండేవండి, మరి గ్రీన్ కూడా రాలేదు, వేద్దాము. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కోసుకుంటూ మనం ఈ పాదులకి చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటే అండి చక్కగా కాస్తున్నాయండి. చాలామంది అంటున్నారు ఒక పాదుకి ఒక కాయ కాసి పోతుంది అని. మనం తరచూ పదిహేను రోజులకు ఒకసారి ఎరువులు ఇస్తే మనకి అవి కాస్తూనే ఉంటుంది. అయితే ఒక పాదు మొదలన ఒక డబ్బా పెట్టి కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటే కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది నేను చాలాసార్లు చెప్పాను కదండి. అలానే ఇవాళ మీకు బీరకాయ చూపిస్తాను, ఎంత మంచి కాయో. ఇలాంటి పరిస్థితి నాకు ఎప్పుడూ రాలేదండి. అయితే నేను ఎరువులు ఇస్తున్నాను కదా మన స్టోర్లోని, ఆ ఎరువులు ఉన్నాయి కదా అని నేను పొగాకు కాడలను అయితే వేయలేదండి. నేను ఇలా మలిసింగా వేసేస్తాను. ఈ పూత ఎంత బాగా వచ్చింది కదండి. ఈ పువ్వు అంతా కూడా మనకి కాయగా మారాలంటే మనం ఇవి ఉపయోగపడుతుంది. అలానే ఆనప పాదండి మన తోటలో ఉంది అని నేను పెట్టలేదు, ఇక్కడ వేసవి కాలంలో పెట్టానండి. ఒక ఆనపకాయ అయితే దిగిందండి.
మొత్తం అందులో కనిపించట్లేదు, పైన ఉంది, తీస్తాను. అయితే మనం ఆనపపాదుని కూడా తీసేస్తేనే మంచిది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత ఒత్తి అయిపోయిందంటే మనకి ఏవి కాయవు. మనకి ఆల్రెడీ ఆనపకాయలు తోటలో ఉన్నాయి కాబట్టి, ఇది ఒక పాదు ఉంది కాబట్టి ఈ పాదునైతే తీసేస్తానండి, ఒత్తి అయిపోయింది. అలానే దొండకాయలు కూడా ఉన్నాయి, కోద్దాము. అయితే మనం ఈ పొగాకు కాడలండి పూత పూసే వాటికి, అంటే అరటి పళ్ళులో తొక్కల్లో ఉండే పోషకాలన్నీ కూడా దానికి రెట్టింపే ఉన్నాయండి. డ్రాగన్ ఫ్రూట్ చూసారా, వీటికి కూడా పొగాకు కాడలే వేసా. బోన్ మీలు తర్వాత బూస్టర్ గుళ్ళు కూడా వేశానండి. అయితే మనం మట్టిని బట్టే మనం ఎరువులు అయితే ఇవ్వాలండి, తప్పదు మరి. దీనికి నేను గుప్పుడు దోసుడు ఇస్తే ఏమీ అందుతా లేదు, ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క గమేలాడైతే ఇస్తున్నానండి. వర్మీ కంపోస్ట్ లాంటిది అయితే ఆ సైజుకి గమేలాడైతే ఇవ్వాలి. మామూలుగా మనం ఎరువులు బోన్మీలు అవి అయితే గుప్పుడు గుప్పుడు వేస్తే సరిపోతుంది. దొండకాయలండి కోస్తుంటే నాకు వర్షపు నీళ్ళు టపటపా పడిపోతున్నాయి. ఇలా దొండపాదు కూడానండి చాలామంది బాబో పురుగులు అంటున్నారు. వారానికి ఒక్కసారి మనం ఏదోటి స్ప్రే చేస్తే సరిపోతుందండి. మీరు జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరూను. ఇప్పుడు మనకి తోటలో సీతాకోక చిలుక వచ్చింది అంటే తప్పనిసరి మన తోటలో గుడ్లు పెట్టడానికి వస్తుందండి. అది మాత్రం చెక్ చేసుకోండి. ఇది చూసారా, ఇలాంటి ఇబ్బంది బీరకాయ నాకు ఎప్పుడు జరగలేదండి. ఇదే ఫస్ట్ టైం. నేను మన ఎరువులు ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో నేను మల్సింగ్గా వేసుకోలేదు. ఎప్పుడు కుండీల్లో ఉంచుతాను. దాని వాసనకే ఈ ఈగలైతే తిరగవండి మనకే. కుదిరితే గుప్పుడు కాళ్ళలో ఇలా మనం కట్టు కింద కట్టుకొని ఆ తీగల మయాన్ని కూడా మనం గాలికి ఏలాడదీసినా కూడా బాగా పనికొస్తుంది. మనం వీటిని పక్కకు పడేద్దామండి. పుదీనా చూసారా ఎంత బాగుందో. నాకండి పుదీనా అంటే ఇష్టమే ఉండేది కాదు. మనం పండించటం మొదలెట్టాక ఇప్పుడు కషాయం కూడా కాసుకు తాగుతున్నామండి. అలానే ఇది ఇది చూడండి, మనకి వైట్ అని ఇచ్చారు ద్రాక్ష, ఇప్పుడు దాకా గ్రోత్ అయితే రాలేదు. ఇది నాలుగు సంవత్సరాల నుంచి అలానే ఉందండి. ఇప్పుడు చిగుర్లు వచ్చాయండి మన ఎరువులు పడ్డాక. ఈ కొ ఈ చెట్టు కూడా ఒక డ్రాగన్ ఫ్రూట్కి ఒక పువ్వు అయితే వచ్చింది. ఇది ఆనపపాదు వేసవిలో పెట్టిందండి. అయితే ఇది అలా ఆలోచిస్తూ ఉంది పెరగటానికి. మన పొట్లకాయ కూడా ఒక్క కాయ అయితే ఒక్క పాదు అయితే వచ్చిందండి. ఇదిగోనండి, ఇది పొట్లపాదు. దీన్ని కొంచెం తాడేసి పైకి కట్టాలి. అలా మనం ఈ కాడలన్నీ కూడా మలిసింగా వేసేస్తే తోటంతా ఒక రకమైన ఘాటైన వాసన వచ్చండి. ఈగలు తిరగవండి. ఎప్పుడు కూడా నేను వాటికంటూ ఎప్పుడు నేను చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది. అందుకే గబగబా ఈ కాడలు పట్టుకొచ్చి వేయటం జరిగింది. మన స్టోర్లో ఇవి ఉన్నాయండి, మీకు ఎవరికి కావాలన్నా బుక్ చేసుకోండి. నేను ఎంత దూరమన్నా వెళ్తుందండి. కాకపోతే మనం నవతాకి తర్వాత బస్సు కాంప్లెక్స్ ఇస్తున్నాం కాబట్టి దానికి సరిపడగా మీరు బుక్ చేసుకుంటే మీకు ఛార్జెస్ కలిసి వస్తాయని, లేదంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని పంపడానికి నేనైతే సిద్ధంగానే ఉన్నా. ఇదిగోనండి ఇలా వేసేస్తామండి. ఎంత సులువండి నాకు. ఇంకా అన్ని రకాల పోషకాలు ఇందులోనే ఉన్నాయి, ఎరువులతో పని కూడా లేదు.
మనకి స్లోగా ఇస్తుందండి. కొంత కొంత వేరు కుళ్ళు, వేరు సంబంధించిన ఏవి కూడా ఈ పొగాకు కాడల వల్ల రాదండి. చూసారా, ఇది ఇలాగుంది కదా, దీనికి కాస్తంత మనం ఇది ఇస్తున్నానండి పొడు. చాలండి, ఇంతేనండి. నేను ఇలాగే పెంచాను ఫస్ట్ నుంచి. ఇప్పుడంటే ఎరువులు వచ్చాయి కానీ ఇలా వేసేసుకుందాము. వేసేసుకుని కింద నుంచి వచ్చే కొమ్మలను ఎప్పుడూ కూడానండి, అదేనండి తీగజాతి మొక్కలు పందిరికి ఎక్కిస్తాం కదా, కిందనున్న కొమ్మల్ని కట్ చేసేసుకోండి. లేదంటే అక్కడికక్కడే తిరుగుతుంది తప్ప పందిరికైతే ఎక్కదు. అందుకే మనం పై తీగి చక్కగా ఉంచి కనమా తీగలన్నీ కూడా కట్ చేసేసుకుంటేనే మంచిది. నేనైతే అలాగే చేస్తానండి. పై తీగిని మాత్రం ఎప్పటికప్పుడు మనం పుల్లటి మజ్జిగ కానీ లేదా మనం బియ్యపు కడుగును పులిసింది కానీ ఇలాంటివి స్ప్రే చేస్తూ ఉండండి. అలా స్ప్రే చేయటం వలనండి ఈ పురుగులు గుడ్లు పెట్టకుండా ఉంటుంది ఫస్ట్. చూసారా, పుదీనాలో కూడా ఇలా వేసేస్తున్నానండి పొడుగు లాంటిది. అలానే మనం బెండ మొక్కలు ఉన్నాయి, బెండ మొక్కలకి కూడా ఇప్పుడు పెయిన్ అయితే ఉందండి. నేను స్ప్రే చేద్దాం అనుకున్నాను, చెయ్యలేదు. ఇది చిక్కుడిపోదండి. ఇలా చిగురులోకి వస్తుంది, రెడీ అయింది అనేటప్పటికి పురుగులు అయితే రెడీ అవుతాయండి. అదేంటో కానీ బాగుంది అని సంతోషించే చాలు, మనకే ఏదో ఒకటి ఇలా వస్తూనే ఉంటుంది. చూసారా, మొన్న ఎప్పుడో వేసిన కాడలండి, దీనికి అవసరం లేదు. ఇవి కూడా ఇవి వెయ్యగానే గుమగుమలాడుతూ పెరుగుతున్నాయండి మొక్కలు. చూసారా ఎంత గ్రీన్గా ఉన్నాయో. అలానే దీనికి కూడానండి కొంచెం పొడవు ఉంది, వేసేస్తాను. దీనికి ఒక రకమైన పెయిన్ ఉందండి అడుగున. ఇది మనకే ఈ వాసనకండి అవి ఇబ్బంది పడి బయటికైతే వచ్చేస్తాయి లేదా చనిపోతాయి. ఇలా మనం ఏదో ఒక చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కగా మనం పెంచుకోవచ్చు. మా వారు అంటున్నారు, ఇన్ని బెండ మొక్కలు వేసావు అది ఎలా పెరుగుతుంది, రెండో మూడో వేయాలి అన్నారండి. నిజంగా బ్లాక్ గిన్నెలో రెండో మూడో వేస్తే ఎన్ని గిన్నెలు పెడతామండి? అలా కాదు, దానికి ఎరువిద్దాము దగ్గర దగ్గరగాని అని చెప్పి నేనైతే అన్ని మొక్కలైతే పెట్టానండి. ఇది ఇల్లు అయిపోయింది కదండి. ఇది మనకి గ్రీన్ అవ్వాలంటే కూడా పొగాకు కాడలు చాలా బాగా పనికొస్తాయి. అలానే మనం ఎప్సమ్ సాల్టు బో బూస్టర్ వేసానండి, రంగు అయితే మారింది. మనం పొగాకు పిండి కూడా ఇప్పుడు కొంచెం కొంచెం వడ్డించేసాం. రండి రండి, మీకు ఒక గని చూపిస్తా. నేను మొన్నటి నుంచి చూపిద్దాం అనుకున్నాను కానీ కోతులకి చక్కగా దాచానండి. ఇలా మనం ఒక్క కాయ అయితే నాకు ఈ ఆనపపాదు కాయలేదండి. మొన్న ఎప్పుడో బుజ్జి కాయ వచ్చింది, అయితే అది కోసేసినాయి కోతులు. ఇది రెండో కాయ అండి. పాదు అయితే చాలా డల్గా ఉంది, తీసేస్తాను. ఎందుకంటే అండి మనకి ఆ పక్కన ఒక పాదు ఉంది, కాస్త అది చాలు, మన కొత్త పాదులు పెడదాము. ఈ పాదునైతే తీసేస్తానండి, ఒత్తు అయిపోయింది కదా, ఇంకా మనకే కాయవలసిన చెట్లు కాయు, అందుకని ఈ తీగనైతే లాగేసి మనం ఇంకొక వేరే ఏమన్నా పెంచడానికి ప్రయత్నిద్దాం. ఇంత ఒత్తు అయితే ఉండకూడదండి, కొంచెం పలసగా ఉంటేనే మనకి కాపు అయితే వస్తుంది. అలా దొండకాయలు కూడా చాలా బాగా దిగాయండి. వర్షానికి మాత్రం నీళ్ళైతే జారుతూ ఉన్నాయండి పందిట్లో. నేను ఆ వర్షంతో కూరగాయలు అయితే కోస్తున్నా. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ చినుకులు పడుతూనే ఉన్నాయి. చిన్న కాయ అండి, ఈ కాయ ఎంత పెద్దది అయ్యింది చూసారు కదా. అలానే ఆనపకాయ ఎంత నేతకాయ మీరు ఎలా వండుతారు? నేనైతే పాలేసి వండితే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే పాలేసి వండుతాను. అలానే ఈ బీరకాయలు కూడా కోసేద్దాము. ఇలా ఏమనుకున్నాయో ఏమో మా కోతులైతేనండి బీరకాయలు అయితే పట్టు ఏమీ చేయలేదండి. చాలా హ్యాపీ కదా. ఇది ఒక రకమైన బీర విత్తనం, అదొక రకం. మీకు రెండు రకాలు ఉన్నాయండి. మనం ఇంకా కొన్ని రకాలైతే పెడదాము. ఇక్కడ ఈ పాదులకి ఈ మడి మాత్రం నాకు చాలా బాగా వస్తుంది. అలానే ఈ బొరబాటీలు అంటే బొబ్బరి చిక్కుళ్ళు అండి. మేము వీటిని బొబ్బరి చిక్కుళ్ళు అంటాము. మీరు చాలామంది బొరబాటీలు అంటున్నారు. ఇవి ఎర్ర రంగు చూడటానికి భలే ఉంది కదండి. ఇందులోనే కాదండి, తోటకూర గోంగూరలో కూడా భలే కలర్లు వస్తున్నాయి. ఇది తినటానికి చాలా మంచిదటండి కలరు. అయితే నేను ఇది ఈ ఒకటే పెట్టానండి, ఇంకా కొన్ని పెట్టాలి ఈ పాదుకి. పెడితే మనకే చక్కగా ఒక రెండు గుప్పుళ్ళు అయితే దొరుకుతాయి కదా. మనీ మనం పెడదామండి, గింజలు ఉన్నాయి చూసారా. ఇలా దొండకాయలు అయితే కోసేస్తున్నాను. ఇలా మనం ఏదైనా సరేనండి, మనకే ఆ పాదులకు మాత్రం కొంచెం బలమైన ఫుడ్ అయితే ఇవ్వాలి. మీరు మొక్క వేసేటప్పుడు కొంచెం వే పశువులు ఎరువు వేసుకుని పాదులు పెట్టుకుంటే మాటి మాటికి ఎరువులు ఇవ్వాల్సిన పని ఉండదండి. అది స్లోగా అందిస్తుంది. అంతేకాని మనం లేదంటే మాత్రం మాటి మాటికి ఇస్తూ ఉండాలి. చూసారు కదా, నాకైతే మాత్రం ఈ దొండకాయలు మాత్రం ఎప్పుడూ కాస్తూనే ఉంటాయండి. చాలామంది మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు. ఈ దొండ తీగలను కూడా పంపించానండి. చక్కగా పెంచుకోండి, ఆరోగ్యమైన ఫుడ్ మీ పిల్లలకి అందించండి. నాకైతే దొండపాదులోంచి నేత కాయ తినటం అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే ఎన్ని కాయలు తినేసేవాళ్ళమో, దొండపాదుల్లోనే ఉండేవాళ్ళం మేము. నేను అమ్మగారిది మెండపాటైనా నేను చిన్నప్పుడు అత్త వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళమండి. అగ్రహారం మా ఊరి పక్కనే, అక్కడ దొండపాదులు అయ్యి ఉండేవి. తోటల్లోకి వెళ్ళి ఆడుకోవటం అంటే నాకు చాలా ఇష్టము. ఆ నాన్నగారు అయితే చేలోకి తీసుకెళ్ళేవారు కాదండి మమ్మల్ని, పని చేసినప్పుడు కూడానే. అందుకని అత్త వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వ్యవసాయంలోని ఆడుకోవటానికి వెళ్ళేవాళ్ళం.
మట్టి అంటి అంటుకోకుండా పెంచాలని తల్లిదండ్రులు అనుకున్నా మనం ఆ మట్టిలోనే పరుగులు పెట్టడానికి మన మనసు అయితే ఊగుతూ ఉంటుందండి. చూసారు కదా, మా వారైతే నన్ను ఎప్పుడు పొలం కూడా తీసుకెళ్ళేవారు కాదు. కానీ నేను ఆ మట్టితోటే ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఆడుకుంటూ ఉంటున్నా. అలానే నల్లేరండి. నల్లేరు మొన్న ఒక పెద్ద డబ్బాడ కోసేసానండి. కానీ మనీ చిగుర్లు వచ్చింది. ఆ చిగుర్లు మట్టికి మనం తీసుకుందాము. నల్లేరు ఆకు కాండం అన్నీ కలిపి వేపేసుకోవచ్చండి. కానీ మూడు గొనుపులు అంతవరకే వండుకోవాలి. అలా వండుకుంటే మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. నారతో వండితే తినటానికి అంత బాగోదండి. నేనైతే మూడు గొనుపుల వరకు తీసుకున్నానండి. గుప్పుడు వచ్చింది. దీన్ని నువ్వుపప్పు వేసి పచ్చడి అయితే చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది దురద వస్తుందమ్మా అంటున్నారు. బాగా నూనె నేపుకోండి. తర్వాత పచ్చడి చేశాక కూడా ఉడికించండి. సరేనండి. నేనైతే చాలా మొక్కలు తీగలను అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే మనం కొత్త పాదులు పెట్టుకుంటున్నాం కదండి, ఆ పాదులు మనీ ఇక్కడ పాకించాలి. అందుకే ఇవన్నీ ఖాళీ అయితే చేసేస్తున్నా. ఆల్రెడీ బీరపాదు ఇది కాస్తుంది కదండి, మనీ కొత్త పాదు ఎట్టాను. ఈ పాదు కూడా రెడీ అవుతుంది. పైకైతే ఎక్కేసిందండి. అవి కూడా మనకి తొందరలోనే కాసేస్తాయి. ఇలా మనం ఒక ప్లాన్ అయితే చేసుకోవాలండి. లేదంటే మాత్రం ఏవి కూడా మనం కాపు అయితే రావండి. ప్లాన్ ప్రకారంగా మనం పెంచుకుంటే అన్ని రకాల పంటలు పండించుకోవచ్చు. ఇప్పుడు నే నాకు తెలిసి ఆనప పాదే ఉందండి. ఈ పందిరంతా నాలుగు తీగలు ఎట్టేస్తామండి. ఆనపకాయలు రోజు ఏం చేసుకుంటామండి, ఏం చేయలేం కదా. అందుకే ఏవైనా ఒక పాదు రెండు పాదులు పెట్టి దాన్ని అవసరం లేనప్పుడు కొన్ని కొమ్మల్ని కట్ చేసేసుకోండి. నిన్నటిదాకా నాకు కూర గుమ్మడి ఉండేదండి. నేను ఎప్పుడైతే విత్తనాలు వచ్చాయో కూర గుమ్మడి పాదునైతే తీసేసానండి. ఎందుకంటే ఆ కూర గుమ్మడి మేము వండుకోము. అది ఉంటే ఒక కాయ కోసుకుని వండుకోవచ్చు. కానీ అవి అన్నీ అయితే మరి ఇంకో కాయకి పాదుకి మనకి సరిపోదు కదండి. అందుకనే నేను ఏది అవసరమో అది ఉంచుతూ ఉంటానండి. ఏది అనవసరమో అన్నదే నిర్దార్ఢ్యంగా లాగేస్తానండి. దాని గురించి డౌటే లేదు. అలానే మనం ఇక్కడ చిక్కుడు పాదు ఉందండి. ఇది హైబ్రిడ్ పాదు. ఇప్పుడు పూత వస్తుంది. ఇది కూడా కాయలు కాస్తుంది. దీన్ని అయితే తీగని నేను మలుపుతూ ఉన్నానండి. అటు ఇటు చుట్టుకుంటూ ఉంటాయి. వాటిని మనం నిదానంగా చక్కగా మన పందిరికి అలంకరించుకుంటే అవి మనకి కాపు చక్కగా కోసుకోవచ్చు కదా. ఇలా నేను ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాను, వేసేస్తూ ఉంటాను. ఇలా ఉంటుందండి నాతో పని అంతానే. అయితే నల్లేరు ప్రతి ఒక్కరూ వాడండి, అది ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చడి చేసుకొని ఆ పచ్చడిని ఉడకబెడితే వారం పది రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోవచ్చు. నేనైతే ఇడ్లీ చట్నీకి కూడా ఇదే వాడతానండి, చాలా బాగుంటుంది. ఇదిగోనండి నేను తీసేసిన ఆనప పాదు, గుమ్మడి పాదు, మని బూడిద గుమ్మడి పాదు కూడా తీసేసానండి. ఎందుకంటే మనకి చాలా విత్తనాలు ఉన్నాయి. ఆ విత్తనాలన్నీ మనం మరి పెట్టాలి అంటే పందిరి సరిపోదండి, అందుకే తీసేసుకున్నా. అలానే ఇది చూశారు కదా, మధ్య రకాన ఒక డబ్బా పెట్టాం కాబట్టి మనకి వీటికి పోషకాలు సరిపోతాయండి. అప్పుడప్పుడు మన ఎరువులు ఎలాగా ఉన్నాయి కదా, అందుకే నేను ఇలా చేశాను. పసుపు మొక్కలు అయితే ఇలాగ ఉన్నాయండి. వీటికి కూడా మనం కొంచెం కొంచెం పొగాకు కాడల పిండి అయితే వేసేసానండి. ఇంకా ఇప్పుడు ఏ ఎరువు ఇవ్వలేదండి, మనం ఇక నుంచి ఇవ్వచ్చు. చూసారు కదా, కాకర కానీ అవి కిందనున్న ఆకులు తీసేయటం వలన పైనున్న ఆకులు మనకి కొంచెం స్పీడ్గా పరిగెడుతుంది. ఇలా మనం ఒక ఆలోచనగా ప్రతి మొక్కల్ని కూడా పెంచుదామండి. నాకు ఆనందాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది డ్రాగన్ ఫ్రూట్ అండి. చాలా హ్యాపీ అనిపించింది. నిండుగా చెట్టు నిండా కూడా పూత అయితే ఉంది. అలానే గోంగూర అండి, పచ్చిరేలు గోంగూర వండటానికి గోంగూరను అయితే రెడీ చేసి ఉంచాను. కోద్దామండి పచ్చిరేలు దొరికాక. అలానే పుదీనా కూడా కారపొడి చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఇవి మన చెట్టు చిక్కుడు కాకుండా వ్యవసాయంలో పెడుతూ ఉంటామండి. ఆ చిక్కుడు కొంచెం తీగే పాకుతుంది. పూత చూసారా ఎలాగుందో. ఇవన్నీ కాయలు రావాలి అంటే మనం కాస్తంత బోన్ మీల్ అయితే వెయ్యాలి. మన తోటలో కరివేపాకు చెట్టు అండి, బకెట్లోనే నాకు సంవత్సరం అంతా సరిపోతుంది. చూసారు కదా, ఇదిగోనండి పండు. ఈ పండును కూడా మొక్కేసుకోవచ్చు. అలా ఇరవై లీటర్ల బకెట్ అండి. ఇది ఆరు సంవత్సరాల చెట్టు. అప్పటికే ఇంకా ఎన్ ఒక ఆరు నెలలు చెట్లు ఉంటాయండి. చెట్ల కింద ఉన్న చెట్టుని లాగి వేశాను. చాలామంది గ్రోత్ బాగాలేదు అంటుంటారు కరివేపాకు చెట్టుకి. రెండు మూడు మొక్కలు వేసుకోండి, ఏదో ఒకటి గ్రోత్ బాగుంటుంది. అలానే నేను ఇది మింటు తులసి అండి, దీన్ని కూడా ఒక నాలుగు ఆకులు నోట్లో అయితే వేసుకుంటాను. ఇది కూడా కోసుకుంటున్నాను. ఇలా వర్షంతో నేను కూరగాయలు అయితే ఇలా కోసుకున్నానండి. చూశారు కదా, మీరు ప్రతి ఒక్కరూ కూడా పండుటేగా ఇబ్బంది ఉన్నవారు బుట్టలు ఉంటాయి కదా, అవి అమర్చుకోండి. లేదంటే ఇలా పొగాకు కాడలు దొరికిన వారు వేసుకోండి. ఇవి ఊరికనే కూడా దొరుకుతున్నాయండి, ట్రై చేయండి. ఇన్ని కూరగాయలని నేనైతే కోసుకున్నానండి. అసలు సాధారణంగా నేను ఒకటి కోసుకుని కూర వండుకుంటానండి, ఇన్ని కొయ్యను. చూశారు కదా, వర్షంతో నేనైతే ఇన్ని రకాలు కోసుకున్నానండి. బీరకాయలు, తర్వాత నల్లేరు చూసారా ఎంత నేతగా ఉందో ఈ నల్లేరు. దొండకాయలు దొండకాయలు అయితే కొయ్యలేదండి, వర్షానికి తడిసిపోతున్నానని కొయ్యకుండా ఆపేశాను. ఒక కాకరకాయ అండి, చక్కగా ఆ కాకరకాయని జ్యూస్ చేసుకుని తాగొచ్చు. పుదీనా పుదీనా నల్లేరు కలిపి పచ్చడి చేసుకోవచ్చండి. అలానే బీరకాయ తొక్కలో పుదీనా, అది కూడా రెండు. ఇలా నేను రెండు కింద ఆల్రెడీ చేసేసానండి. సూపర్గా ఉంది పచ్చడి అయితేనే. చూసారా, ఇవి మాత్రం మనకి ఇవే వచ్చాయి. మనం ఇవి కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడితే మనీ రెండు రోజులకే వచ్చేస్తుంది. కరివేపాకు కారపొడి చేసుకోండి, సూపర్ కదా. కాకరకాయ జ్యూస్ అయితే చేసుకుంటానండి. ఇలా నేను మన తోటలో కూరగాయల్ని చాలా హ్యాపీగా కోసుకోవటం చాలా ఆనందాన్ని ఇస్తుందండి, చాలా టేస్ట్ కూడా ఇస్తుంది.
మనకి ఇది అలవాటు అయిపోయండి. బయట నుంచి కూరగాయలు అయితే కొనట్లేదండి. మే నెల అన్నాలు కూడా కూరగాయలే లేవు మనకే. ఆకుకూరల్లో మేము తినేవి తిన్నాము కానండి, బయట నుంచి మాత్రం కొనుక్కోలేదండి. బంగాళాదుంపలు కొన్నానండి. చూశారు కదండి, పొగాకు కాడల్లో నాకు ఎన్ని రకాలుగా ఉపయోగపడినాయో. నాకు ఇవి దొరుకుతున్నాయి కాబట్టి వాడుకుంటున్నాను. మీరు పసుపుల ఎరువు దొరికితే అవి వాడుకోండి. మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకుంటారని నేను ఇన్ని రకాలుగా చెప్తూ ఉంటానండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.